నమస్కారం. నా పేరు Basireddy Mayuri, assistant curator, Kakatiya zoological park, Hanamkonda. ఈరోజు kakatiya zoological park Sharan అనే ఒక white tiger చనిపోవడం జరిగింది. దాని వయసు వచ్చేసి పది పదిహేను సంవత్సరాలు. ఫార్చునేట్గా అది ఒక టూ డేస్ నుంచి సిక్ అయింది. ఒక వామిటింగ్ చేసుకుంది. అదొక సిమ్టమ్ తప్ప ఏమీ లేకుండే. అయితే దానికి తగ్గట్టుగా మన doctors team and Hyderabad zoological పార్క్లో నుంచి కూడా వెటర్నరీ ఎక్స్పర్ట్ టీం వారి సలహాల మేరకి మనము దాని ట్రీట్మెంట్ అయితే చేయడం జరిగింది. మనకి ఈరోజు మార్నింగ్ అది డెత్ అవ్వడం జరిగింది. శరణ్ అనే white tiger హైదరాబాద్లో ఉన్న నెహ్రూ జూలాజికల్ పార్క్ నుంచి జూలై టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మన జూ పార్క్కి తీసుకురావడం జరిగింది. సో జనరల్గా ఆల్బినో వైట్ టైగర్స్ అంటే ఆల్బినో టైగర్స్ అంటారు. రాయల్ బెంగాల్ టైగర్స్కు ఉన్నంత ఇమ్యూనిటీ వచ్చేసి వైట్ టైగర్స్కి ఉండవు. దాని లైఫ్ స్పాన్ జనరల్గా ఫిఫ్టీన్ ఇయర్స్ ఉంటుంది. మనం తీసుకొచ్చేటప్పటికి దానికి ఫోర్టీన్ ఇయర్స్, ఇప్పుడు ప్రజెంట్లీ ఫిఫ్టీన్ ఇయర్స్ టైగర్ అది. సో దాని లైఫ్ స్పాన్ని కూడా అటైన్ అవ్వడం జరిగింది. కాకపోతే అది హెల్త్ పరంగా కూడా అంతా బాగానే ఉండేది. ఒక రెండు రోజుల కిందటి నుంచి అది కొంచెం సిమ్టమ్స్ చూపించడము, ఫుడ్ తినకపోవడము అలాంటివన్నీ చూసాము. సో దానికి మెడికల్ ట్రీట్మెంట్ అంతా స్టార్ట్ చేసినాము. బట్ అన్ఫార్చునేట్గా అది చనిపోవడం జరిగింది.
గత నెల రోజుల నుంచి కూడా తనకి హెవీ ప్యాంటింగ్ అలా చేయడం వల్ల దానికి తగ్గట్టు ఆ ట్రీట్మెంట్, దాంతోపాటు ఏజ్ రిలేటెడ్ ఇష్యూస్ ఉండడం వల్ల లివర్ ప్రొటెక్టెంట్స్, కిడ్నీ ప్రొటెక్టెంట్స్ అవి కూడా ఇవ్వడం జరుగుతుందండి. అనుకోకుండా ఈరోజు మార్నింగ్ ఏడు గంటలకు మరణించడం జరిగింది. వెటనరీ టీమ్ మరియు కాలేజ్ నుంచి వచ్చిన ఎక్స్పర్ట్స్ పోస్ట్ మార్టం చేయగా ఏం తెలిసింది అంటే మల్టీ ఆర్గాన్ ఫెయిల్యూర్ వల్ల చనిపోయింది.